డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కాయిన్బిఎక్స్లో డిపాజిట్ ఎలా చేయాలి, మనీ INR ఎలా డిపాజిట్ చేయాలి, అలాగే కాయిన్ని ఎలా కొనుక్కోవాలి, KBC కాయిన్ని ఎలా కొనుక్కోవాలి అనేది ఒకసారి చూద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే, ఇది హోమ్ పేజ్ కదా, ఏదైతే మనం ఓపెన్ చేసామో KoinBX, ఇందులో ఇక్కడ లాస్ట్లో వ్యాలెట్ అని ఉంటుంది చూడండి. లాస్ట్లో వ్యాలెట్ కనిపిస్తుందా? ఇదండి వ్యాలెట్. లాస్ట్లో ఆ వ్యాలెట్ని టచ్ చేయండి. ఈ వ్యాలెట్ని టచ్ చేస్తే ఇక్కడ మీకు INR deposit లేదంటే విత్డ్రా చేయాలంటే విత్డ్రా. సో మనం డిపాజిట్ చేస్తున్నాం కదా, మనం డిపాజిట్ చేస్తున్నాం కాబట్టి డిపాజిట్ని INR deposit చేస్తున్నాం కాబట్టి డిపాజిట్ టచ్ చేస్తే ఇక్కడ transfer to self, dear user kindly deposit all your funds with the transaction remark as transfer to self during bank transaction. అంటే ట్రాన్స్ఫర్ టు సెల్ఫ్ అనేసి మీరు ఏమని చెప్పారు, నో ప్రాబ్లం, దీన్ని ఇదేం అంత ఇంపార్టెంట్ కాదు. కానీ ఇప్పుడు నేను చెప్పేది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరు కూడా ఇక్కడ చాలా సింపుల్ అండి, do not pay via UPI for this deposit, we kindly request to use NEFT, RTGS, IMPS for INR transactions on KoinBX instead of UPI provides like GPay, PhonePe, Paytm, Bhim. అంటే ఇక్కడ ఇదేంటంటే వెరీ సింపుల్, మీరు ఏదైనా సరే ఇక్కడ UPI transactions అయితే యాక్సెప్ట్ చేయరు. అంటే ఫోన్పే ద్వారా, జీపే ద్వారా ఇక్కడ డిపాజిట్ తీసుకోరు. మీరు ఓన్లీ బ్యాంక్ ట్రాన్స్ఫరే చేయాల్సి ఉంటుంది, బ్యాంక్ ట్రాన్స్ఫరే చేయాల్సి ఉంటుంది. అది కూడా ఏంటి, IMPS లేదా RTGS లేదా నెఫ్ట్, వీటి ద్వారా. అంటే మీది ఏదైతే నెట్ బ్యాంకింగ్ ఉందో ఆ నెట్ బ్యాంకింగ్లోకి వెళ్ళి మీరు ఏంటంటే ఇక్కడ కింద అక్నాలెడ్జ్ ఉంటే దాన్ని టచ్ చేశాను నేను. ఇప్పుడు ఈ పేజ్ వచ్చింది చూడండి, మాన్యువల్ డిపాజిట్ అంతా కూడా మాన్యువల్ డిపాజిట్ ఉంటుంది. ఇక్కడ మీరు ఏంటంటే చూస్ బ్యాంక్, కంపెనీ అకౌంట్, ఇది KoinBX వాళ్ళ అకౌంట్. ఇది చూడండి, బ్యాంక్ ఆఫ్ బరోడా ఇచ్చారు. సో ఇక్కడ పక్కనే కాపీ, ఇదండి కాపీ, ఇవన్నీ కాపీ. పక్కనే చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి కదా, మీరు కాపీ చేసుకోవచ్చు. దాన్ని టచ్ చేస్తే కాపీ అవుతుంది. మీరు అక్కడ మీ నెట్ బ్యాంకింగ్లోకి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ఈ బ్యాంక్ అకౌంట్ ఇక్కడ ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళది ఇచ్చారు KoinBX వాళ్ళు. ఇది మారుతూ ఉంటుంది అనుకుంటున్నాను నేను, మీరు జాగ్రత్త. అకౌంట్ నెంబరు ఇది ఎప్పుడు ఒకటిగానే ఉండకపోవచ్చు. ఇప్పుడు మళ్ళీ 972 అని వచ్చింది, ఇందాక వేరే వచ్చింది నాకు. సో ఇది మారుతూ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో కరెంట్ అకౌంటు ఇది, మీరు ఈ అకౌంట్ నెంబర్ని కాపీ చేసుకొని తర్వాత IFSC కోడ్ని కాపీ చేసుకొని మీ నెట్ బ్యాంకింగ్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మీరు అమౌంట్ పంపిస్తారు కదా, అమౌంట్ పంపించేటప్పుడు ఎప్పుడైనా సరే అక్కడ రిమార్క్స్ రాస్తాం మనం. అంటే రిమార్క్స్ కావచ్చు, యాడ్ నోట్ అని అలా ఉంటుంది కింద. అమౌంట్ పంపించే ముందు, అమౌంట్ పంపించక ముందే మీరు ఏం చేస్తారంటే రిమార్క్స్ అని ఉంటుంది. ఆ రిమార్క్స్ దగ్గర ఈ యొక్క ట్రాన్సాక్షన్స్ రెఫరెన్స్ ఐడిని ఎంటర్ చేయండి. ఇదిగోండి, ఈ రెండు బాక్సులు ఉన్నాయి కదా, ఈ రెండు బాక్సులు ఇక్కడ దీన్ని ఈ రెండు బాక్సులను కానీ మీరు టచ్ చేస్తే అది కాపీ అవుతుంది. చూడండి, కాపీ అయింది, ఇది కాపీ అవుతుంది. మీరేం చేస్తారో అమౌంట్ సెండ్ చేసేటప్పుడు కాయిన్ బిఎక్స్కి బ్యాంక్ ఆఫ్ బరోడాలో మీరేం చేస్తారంటే ఆ రిమార్క్ని అక్కడ ఎంటర్ చేయండి. ఏది? ఈ ట్రాన్సాక్షన్స్ రెఫరెన్స్ ఐడి అది ఎంటర్ చేయాలి. అంటే ఇక్కడ కాపీ చేసి అక్కడ పేస్ట్ చేయండి, సరిపోతుంది. అయిపోయిన తర్వాత అక్కడ మీరేం చేస్తారంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు స్క్రీన్ షాట్ రాకపోతే ఏం చేస్తారంటే దాన్ని మీకు అక్కడ కొన్ని బ్యాంక్స్ ఏంటంటే స్క్రీన్ షాట్ని యాక్సెప్ట్ చేయవు, సపోర్ట్ చేయవు. అందుకోసం ఏం చేస్తారంటే వాళ్ళు షేర్ చేసుకోమంటారు. దాన్ని షేర్ చేసుకోండి, వాట్సాప్కి షేర్ చేసుకొని వాట్సాప్లో కావాలంటే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? అది మీకు ఉపయోగపడుతుంది. ఎందుకు చెప్తా ఎక్కడ ఇప్పుడు మాన్యువల్గా కదా మనం డిపాజిట్ చేస్తుంది. ఫస్ట్ ఇక్కడ ఈ చిన్న బాక్స్ ఉండొచ్చు చూడండి, చిన్న బాక్స్, చిన్నది, సారీ డౌన్ యారో ఉంది కదా, దాన్ని టచ్ చేయండి. దాన్ని టచ్ చేసి మీరు ఏం చేశారు ఇప్పుడు? ఐఎంపిఎస్ చేశారా, నెఫ్ట్ చేశారా, ఆర్టీజీఎస్ చేశారా? సో ఐఎంపిఎస్ అయితే ఐఎంపిఎస్ ఏం చేస్తారు, తర్వాత అమౌంట్ ఎంత వేశారు, లేటెస్ట్ ఒక 10,000 రూపాయలు. తర్వాత ట్రాన్సాక్షన్స్ ఐడి, ఈ ట్రాన్సాక్షన్ ఐడి ఏంటంటే మీరు ఎప్పుడైతే ఈ యొక్క డిపాజిట్ కంప్లీట్ అవుతుందో, అంటే ట్రాన్సాక్షన్ కంప్లీట్ అవుతుందో, అమౌంట్ మీరు సెండ్ చేసిన తర్వాత లాస్ట్లో మీకు అది అయిపోయిన తర్వాత సక్సెస్ఫుల్ అయిన తర్వాత అక్కడ ట్రాన్సాక్షన్ ఐడి ఒకటి వస్తుంది. రెఫరెన్స్ ఐడి అని ఉండొచ్చు, లేదా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ట్రాన్సాక్షన్ ఐడినే ఉంటుంది అనుకుంటున్నా నాకు తెలిసి. కొన్నిసార్లు కొన్ని బ్యాంక్స్కి రెఫరెన్స్ ఐడి అని అలా కూడా ఉంటుంది. సో అక్కడ ఎన్ని నంబర్స్ వస్తాయి, సుమారు 12-13 నంబర్లు పైన 15 కూడా వస్తాయి అనుకుంటా. సో వాటిని మీరు ఏం చేస్తారంటే అక్కడ కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేయండి. ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ దాన్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయండి, లేదా టైప్ చేసైనా ఇక్కడ పెట్టుకోండి, మీ ఇష్టం ఏదో ఒకటి. ఆ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత అప్లోడ్ ప్రూఫ్, మీ యొక్క ప్రూఫ్ ఏదైతే సెండ్ చేశారో బ్యాంక్ ఆఫ్ బరోడాకి మీ నెట్ బ్యాంక్ నుంచి, ఆ యొక్క ప్రూఫ్ని ఇక్కడ మీరు ఏం చేస్తారంటే అప్లోడ్ చేయండి. మీరు అప్లోడ్ అని దీన్ని టచ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా గ్యాలరీకి వెళ్తుంది. చూడండి, గ్యాలరీకి వెళ్తుంది లేదా కెమెరా ద్వారా అయినా సరే దాన్ని తీసుకొని మీరు ఆ షార్ట్ తీసుకొని దీంట్లో అప్లోడ్ చేయొచ్చు అన్నట్టు. ఓకేనా? అప్లోడ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో డిపాజిట్ అని ఉంటుంది. ఇదిగోండి డిపాజిట్. ఈ డిపాజిట్ అని టచ్ చేస్తే ఒక ఫ్యూ మినిట్స్లో మీకు మనీ అనేది వచ్చేస్తుంది. మనీ వచ్చేసిన తర్వాత యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, అది ఎక్కడ కనిపిస్తుంది అంటే ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత మరలా మీరు కొనాలనుకుంటే కేబీసీ కొనాలనుకుంటే మార్కెట్లోకి వెళ్ళండి. మార్కెట్లోకి వెళ్ళి మీకు ఇక్కడ నేను ఆల్రెడీ ఫేవరెట్గా పెట్టాను కాబట్టి కేబీసీ కనిపిస్తుంది. లేదనుకోండి సర్చ్ క్రిప్టోకి వెళ్ళండి. సర్చ్ క్రిప్టోకి వెళ్ళి కేబీసీ ఇక్కడ మీకు ఐఎన్ఆర్ ఆప్షన్ ఉంది, యూఎస్డిటీ ఆప్షన్ ఉంది. మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. అంటే మీరు ఐఎన్ఆర్ డిపాజిట్ చేశారు కాబట్టి ఐఎన్ఆర్ సెలెక్ట్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఐఎన్ఆర్ సెలెక్ట్ డిపాజిట్ చేస్తే ఐఎన్ఆర్, ఒకవేళ మీరు యూఎస్డిటీతో కొంటుంటే యూఎస్డిటీ. ఓకేనా? ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు ఐఎన్ఆర్ చేస్తున్నారు కాబట్టి ఐఎన్ఆర్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఐఎన్ఆర్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే, సెలెక్ట్ చేసి ఇక్కడ సింపుల్, వెరీ సింపుల్. ఎంత ఉంది మీ దగ్గర అమౌంటు? 10,000 ఉంది. 10,000 ఎంటర్ చేయండి ఇక్కడ ఐఎన్ఆర్ 10,000. లేకపోతే మీరు 1000 కావాలంటే 1000, ఎంతకంటే అది కొనుక్కోండి, మీ ఇష్టం అది. ఇక్కడ ఎన్ని కాయిన్స్ వస్తాయి? 21,978 వస్తాయి. బై కొట్టండి, అంతే సింపుల్. చాలా సింపుల్గా ఈ యొక్క బై అనే ఆప్షన్ అనేది ఉంటుంది మీకు. సో ఈ విధంగా మీరంతా కూడా డిపాజిట్ అండ్ ట్రేడింగ్ చేసుకోవచ్చు. Okay, right, thank you.